కొంతమంది దగ్గర కొన్ని చెప్పకూడదు, అసలు ఎవ్వరికీ కూడా చెప్పకూడను కొన్ని ఉంటాయి. ఎట్లా ఒక అవి ఎవరి దగ్గర చెప్పుకోవచ్చు అంటే చెప్తే భగవంతుడికి చెప్పాలి, లేదా భగవంతుడితో సమానం అయినటువంటి గురువుకు చెప్పాలి. ఇంకొకళ్ళకి చెప్పుకోకూడనివి కొన్ని ఉంటాయి. ఇది వ్యక్తిగతమైనవి. వ్యక్తిగతం కానివి కూడా కొన్ని ఉంటాయి బయటికి చెప్పకూడనివి. ఏమంటే ఎవరైనా నన్ను నమ్మి వాళ్ళ రహస్యాలు నాకు చెప్పారు అనుకో, వాళ్ళ లోపాలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇబ్బందులు, తర్వాత దాని నుంచి వాళ్ళు అధిగమిస్తారు.
ఉమ్.
మనం ఏదో సలహాలు సూచనలు ఇస్తాం, అధిగమిస్తారు. అధిగమించిన తర్వాత ఈ విషయాన్ని బయట పెడితే వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి, పాడైపోతాయి కదా.
అవును.
ఇటువంటివి ప్రపంచం తల్లకిందులైనా చెప్పకూడదు. అది ఆ మనిషితో పాటే పుడకలతో పోవాల్సిందే తప్ప బయటికి చెప్పకూడదు.
బయటికి పెట్టకూడదు.
అలా చెప్పకుండా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు అవతల వారి యొక్క విశ్వాసాన్ని నిలబెట్టినట్టు అవుతుంది. లేకపోతే వాళ్ళ విశ్వాసాన్ని నువ్వు పాడు చేసినట్టే కదా.
అవును.
నేను నమ్మి ఇంకా అప్పుడు ఏమవుతుందంటే ప్రపంచంలో ఎవరు ఎవరిని నమ్మరు.